వంద రూపాయల నాణెం మీద భారతీయ జెండా అనేది ముద్రించి ప్రచారం చేయాలని కోరుతున్నాం. అదే ఈరోజు ముఖ్యంగా మనం ఒక చిన్న ఉదాహరణ ఇస్తున్నాం, పెద్దలందరూ మాట్లాడినారు. వంద రూపాయల నాణెం పైన ఆర్ఎస్ఎస్ ఒక ముద్ర, అంటే భరతమాతం చేస్తున్నామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. కానీ అక్కడ జెండా ఎవరుంది? మూడు రంగుల జెండా లేదు, అక్కడ కాషాయం రంగు జెండా పెట్టినారు వాళ్ళు. అంటే ప్రజల్లోకి డబ్బు త్వరగా వెళ్తుందనే ఉద్దేశంతో ఆర్ఎస్ఎస్ స్థాపించి వంద సంవ- వంద వందేళ్ళు పూర్తయిన ఉద్దేశంతో వాళ్ళు వంద రూపాయల నాణెం మీద ఆర్ఎస్ఎస్ భరతమాత జెండాని వేసినామని చెప్పేసి, భరతమాత సింబల్ వేసినామని చెప్పేసి చెప్తున్నారు. ఈరోజు అక్కడ పట్టుకుంది జెండా ఎవరిది? మూడు రంగుల జెండా పట్టుకున్నారని అడుగుతున్నాం ఆర్ఎస్ఎస్ వాళ్ళని. ఆర్ఎస్ఎస్ వాళ్ళు భారతీయ జెండానే మాకు వద్దన్నారు. అసలు ఈ జెండానే మాకు వద్దు, మూడు రంగుల జెండానే మాకు వద్దు, మాకు కాషాయ జెండానే కావాలన్నటువంటి వాళ్ళు ఇప్పుడు మేము స్వతంత్రంలో పోరాడి స్వతంత్రం తెచ్చిందే మేము, బ్రిటిష్ వాళ్ళకి ఎదురెళ్ళి పోరాడిందే మేము అని చెప్తున్నారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు. ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళకి ఒకటే వామపక్షాల పార్టీగా వామపక్ష నాయకులు ఒకటే తెలియజేస్తున్నాం, ఈ భవిష్యత్తులో మీ యొక్క ఆర్ఎస్ఎస్ అజెండాని మానుకోకపోతే భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం నేటి విద్యార్థులు, నేటి యువత అందరూ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాల్సిన అవసరం కూడా ఉంది. దానికి తోడు బహుజనవాదం, ఈ భారతదేశంలో బహుజనవాదమే ప్రత్యామ్నాయ మార్గంగా కమ్యూనిస్టు పార్టీలు బహుజనవాదులు రెండు కలిసి అడుగు ముందరికేయడం జరుగుతుంది. ఆర్ఎస్ఎస్ ఒకటే బహిర్గతంగా మేము సవాల్ విసురుతున్నాం, మీరు యొక్క స్వతంత్రంలో మీరు పోరాడి స్వాతంత్రం తెచ్చింటే మీ యొక్క చరిత్రను తీయండి. ఆ వామపక్ష పార్టీల బహుజనవాద చరిత్రను మేము తీస్తాము. మీరు అంత చరిత్ర కలిగిన వాళ్ళైతే వంద రూపాయల నాణెం మీద భారతీయ జెండా అనేది ముద్రించి ప్రచారం చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా మనం ఇప్పుడు చూసినట్లయితే అంబేద్కర్ ఆశయ జా- ఆశయ జాడలో మన్యశ్రీ కాన్షీరామ్ గారు పాటించి బహుజన సమాజ్ పార్టీతో కావచ్చు, ఇతర బహుజన వాదులను ఏకం చేసుకొని భవిష్యత్తులో మనుధర్మ శాసనం అమల్లోకి వస్తే దళిత బడుగు బలహీన వర్గాలు, అగ్ర కుల వర్ణాలు ఉన్నటువంటి బడుగు బలహీన వాళ్ళని కూడా అని అణిచివేయడానికి కారణం అణిచివేయడం జరుగుతుంది. దాని ద్వారా ఈరోజు ఈ నెల తొమ్మిదో తేదీన విజయవాడ ధర్నా చౌక్లో జరిగే ధర్నా కార్యక్రమానికి కేవలం దళితులు మాత్రమే కాదు, అట్టడుగులో ఉన్న బడుగు బలహీన వర్గాలు, బహుజన వాదులంతా ఏకమై ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ ఏర్పాటు చేసిన విజయవాడ ధర్నా చౌక్ను జయప్రదం చేయాలని కోరుకుంటూ నా పేరు డక్కా కుమార్.